నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు మోదిని అరుణ గారి మరి 2వ వర్ధంతి సందర్భంగా ఆమెను స్మరించుకుంటూ మరి ఆమె పేరు మీద 10 మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఒక సంకల్పంతో మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి వజ్రలింగం గారు, ప్రకాష్ గారు, స్వాతి గారు, మరి రిత్విక్ గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మోదిని అరుణ గారి 2వ వర్ధంతి సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కీర్తిశేషులు మోదిని అరుణ గారి మరి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి Matrudevobhava అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి కుటుంబ సభ్యులు వజ్రలింగం గారు, ప్రకాష్ గారు, స్వాతి గారు, రిత్విక్ గారు, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, మరి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి వీరందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.